కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. అది నిరంతరం మారుతూనే ఉంటుంది. కోట్ల సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణమిది. నిర్జీవం నుండి జీవం పుట్టింది. చెట్లు, జంతువులు, స్థావర జంగమాలు అన్నీ ఆవిర్భవించాయి. నీటిలో పుట్టిన జీవుల నుండి నీటిలోనూ నేలపైన బ్రతికే ఉభయచరాలు, ఆపై పూర్తిగా భూమి మీద నడిచే ప్రాణులుగా ఎంత గొప్ప పరిణామం! ఈ పరిణామ క్రమంలోనే కోతి నుండి మనిషి పుట్టాడు. ఆనాటి మనిషి కొండ గుహల్లో, చెట్ల తొర్రల్లో, నదీ తీరాల్లో నివాసం ఉండేవాడు. కాని కాలం అది ఎప్పుడూ ఎవ్వరి కోసమూ ఆగేది కాదు కదా. నెమ్మదిగా వేట దశ నుండి వ్యవసాయం వైపు అడుగువేశాడు. భూమిని తన సొంతం చేసుకోవడం మొదలుపెట్టాడు. అలా మనిషి స్థిరజీవనం ప్రారంభమైంది. అప్పుడే బలవంతుడు తనకంటే బలహీనమైన జాతిని, మనుషులను బానిసలను చేసుకున్నాడు. కాలం మారుతూనే ఉంది. సంపద ఒకచోట పోగుపడింది. ఆ పెత్తనమే క్రమంగా పాలనగా మారింది. చిన్న చిన్న గ్రామరాజ్యాలు ఏర్పడ్డాయి. దండయాత్రలు పెరిగి సమాజంలో ఎన్నో కొత్త మార్పులు సంభవించాయి. ఆర్యుల దండయాత్రలు, ద్రావిడులతో యుద్ధాలు, ఆ తరువాత రాజులు, చక్రవర్తులు, సంస్థానాలు, జమీందార్లు, చివరికి విదేశీ వలస పాలకులు ఇలా శతాబ్దాలుగా మనల్ని పాలించారు. కాలం చాలా మారిపోయింది. ఈ క్రమంలోనే ప్రజల నుండి తిరుగుబాట్లు మొదలయ్యాయి. జాతుల విముక్తి కోసం, వ్యక్తుల స్వేచ్ఛ కోసం, దేశాల స్వాతంత్ర్యం కోసం అద్భుతమైన పోరాటాలు జరిగాయి. మన భాష, మన సంస్కృతులు ఇదంతా కూడా కాలం తెచ్చిన మార్పే. మానవుడి ఆలోచన విధానం, తాత్వికత కూడా మారింది. దేవుడు, దెయ్యం, రకరకాల మతాలు, కులాలు, ఎన్నో సాంస్కృతిక రూపాలు ఇవన్నీ మన జీవన వికాసంలో భాగమే. ఇవి కూడా కాలంతో పాటే మారాయి. మనిషి సృష్టించిన మిగులు సంపద చివరికి వ్యాపారంగా మారింది. పెట్టుబడిదారీ వ్యవస్థ, కేవలం లాభాలనే చూసే ప్రపంచం మొదలయ్యింది. మార్కెట్ల కోసం, సంపద కోసం భయంకరమైన యుద్ధాలు జరిగాయి. చూశారా కాలం ఎంత మార్పును తెచ్చిందో? ఇదంతా ఒక్కసారిగా జరగలేదు. ఏ దేవుడూ దీన్ని సృష్టించలేదు. జీవన సంఘర్షణలోంచి, మనుషుల అవసరాలలోంచి కొత్త కొత్త దేవుళ్ళు కూడా పుట్టుకొచ్చారు. ఇవన్నీ జీవితంలో వచ్చిన మార్పులే. అంతా కాలానుగుణంగా జరిగింది. పాత నీరు పోయి కొత్త నీరు వస్తుంది. ఇది ప్రకృతి ధర్మం.
మన తాత ముత్తాతల నుండి తరతరాలుగా ఈ మార్పు జరుగుతూనే ఉంది. ఒక్కసారి వెనక్కి తిరిగి సింహావలోకనం చేసుకో. అవును, కాలం ఎవ్వరి కోసం ఆగదు. మార్పు అనేది తప్పనిసరి. కానీ ఇంతకాలం ఈ మార్పు ఎలా సాగింది? కేవలం బలవంతుడి పన్నాగాలు, కుట్రలతోనే సాగింది. కానీ ఇకపై అలా జరగదు. బలహీనులు విజ్ఞానవంతులవుతున్నారు. వాళ్ళు ఈ దోపిడీని ఇక సాగనివ్వరు. చాతుర్వర్ణాలు, సనాతనం, మనువాదం ఇవన్నీ కాలగర్భంలో కలిసిపోతాయి. ఒక సమాన సమాజం ఏర్పడటం తప్పదు. ఇదే శాస్త్రీయ సోషలిజం. ఇదే అసలైన సమాజ పరిణామం. కొద్దిపాటి విరామం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం దయచేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
Don't forget to hit the bell icon.